అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు కార్యక్రమము ధనత్రయోదశి ఎప్పుడు, నరక చతుర్దశి ఏ రోజు నిర్వహించుకోవాలి, దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి అని అందరికీ ఈ సంవత్సరము కొన్ని సంశయాలు అయితే ఉన్నాయి. ఆ సంశయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్ఞాన ప్రదీపం అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి.
ఈరోజు కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సరసిజ నయనే సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. ముందుగా 19వ తేదీ అక్టోబర్ 2025 ఆదివారం రోజు ధనత్రయోదశి, ధనతేరస్, ధన్వంతరి జయంతి, ఈ మూడు కూడా, అదేవిధంగా మాస శివరాత్రి, ఈ నాలుగు కూడా ఆదివారం రోజు మనకున్నాయి. ఈ ధన్వంతరి జయంతి రోజు ఏం చేయాలి? ధన్వంతరి అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, వారిని మనం పూజించాలి. ఈ ధన్వంతరి జయంతి అంటే ఏంటి, ధనత్రయోదశి అంటే ఏంటి, ఈరోజు ఏం చేయాలి అన్న విషయాన్ని మనం చర్చిద్దాం. ధనత్రయోదశి రోజు మనము సంధ్యా సమయంలో ప్రదోష కాలంలో యమదీపం పెట్టాలి. ఎందుకు పెట్టాలి? మనకు రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి కాల మృత్యువు, రెండు అకాల మృత్యువు. ముందుగా కాల మృత్యువు అంటే ఏందో తెలుసుకుందాం. సాధారణంగా జరిగేటువంటి పరమపదం చనిపోవడము, అది కాల మృత్యువు. వారి ఆయుష్ తీరిన తర్వాత వారు చనిపోతారు, దాన్ని కాల మృత్యువు అంటారు. 100 సంవత్సరాలు, 110, 120 భగవంతుడు ఇచ్చినంత వరకు వాళ్ళు జీవిస్తారు. కానీ అకాల మృత్యువు అంటే సడన్గా చనిపోవడం, ఏదో రోడ్డు ప్రమాదము, లేకుంటే ఇంకేదో ఇంకేదో ఎన్నో రకాలు ఉంటుంది మృత్యువు. దీన్ని అకాల మృత్యువు అంటారు. మరి అకాల మృత్యువు రాకూడదు అంటే ధనత్రయోదశి రోజు మనము యమదీపం పెట్టాలి. ఎక్కడ పెట్టాలి యమదీపము? ఉదాహరణకు మీది తూర్పు ప్రధాన ద్వారం అనుకోండి. తూర్పు ప్రధాన ద్వారం దగ్గర నిలబడ్డప్పుడు మీరు కుడి చేతి వైపు నిలబడితే దక్షిణ దిక్కు వస్తుంది. ఆ దక్షిణ దిక్కులో మట్టి ప్రమిదలో కానీ వెండి ప్రమిదలో కానీ మనము నువ్వుల నూనె పోసి తామర వత్తి వేసి దీపం వెలిగించాలి. తూర్పు వైపే దీపం ఉండాలి. మరి తామర వత్తి దొరకలేదండి, పర్వాలేదు, పత్తి వత్తితో మీరు వెలిగించండి. దీపం దగ్గర కాస్త పసుపు కుంకుమ వేయండి, ఒక ఫలాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఈ అపమృత్యు దోషాలనేటివి పోతాయి. ఒకటి. రెండవ విషయం ఏంటంటే, ఈ ధనత్రయోదశి రోజు ఎందుకు దీపం పెట్టాలి అంటే, శనికి యముడే అధిష్టాన దేవత. యముడు తన దూతలతో ఒక మాట చెప్పాడు. ఏంటి అంటే, ధనత్రయోదశి రోజు సంవత్సరంలో ముఖ్యమైన ఈ రోజు ఎవరైతే దీపం వెలిగిస్తారో వారి జోలికి మనం వెళ్ళకూడదు అని యముడు తన దూతలతో చెప్తాడు. అందువల్ల 365 రోజుల్లో ఈ రోజు చాలా ముఖ్యమైనది. ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఈ దీపం వెలిగిస్తే మన కుటుంబానికి చాలా బాగుంటుంది. ఇక ధన్వంతరి జయంతి రోజు, ఈరోజు ధన్వంతరి జయంతి కాబట్టి ఈరోజు ఇంకా ఏం చేయాలి అంటే, ఎవరికైతే తీవ్రమైన అనారోగ్యం ఉందో, ఎవరైతే బెడ్ మీద పడుకొని ఉన్నారో వారి ఆరోగ్యం బాగుండాలి అంటే ధన్వంతరిని పూజించాలి. ధన్వంతరి అంటే ఎవరు? సాక్షాత్తు విష్ణుమూర్తి. వారిని ఈరోజు పూజించాలి. ధన్వంతరి అంటే విష్ణుమూర్తి ఫోటో ఉన్నా పర్లేదు, విష్ణుమూర్తి విగ్రహంగా ఉన్నా పర్లేదు, వారిని పూజించాలి. ఈ ధన్వంతరి జయంతి రోజు చదవవలసిన ముఖ్యమైనటువంటి శ్లోకము అచ్యుతానంద గోవింద విష్ణు నారాయణామృత రోగాన్మే నాశయ శేషాన్ ఆశు ధన్వంతరే హరి. ఇది ఒక మాల తిప్పండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఖచ్చితంగా, అందరికీ డాక్టర్ ఎవరు అంటే ఆ ధన్వంతరి గొప్ప డాక్టర్. వారిని మనం స్మరిస్తే తప్పకుండా మన ఆరోగ్యము బాగైతుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే ఈ ధనతేరస్ గురించి, ధనత్రయోదశి గురించి, ఈ దీపాలు వెలిగించడం గురించి అంతా కూడా మనకు స్కాంద పురాణంలో ఉంటుంది. కాబట్టి ఈ ధనతేరస్ రోజు, ఈ ముఖ్యమైన రోజు మీరు ఈ పని ఖచ్చితంగా నిర్వహించండి. మనకు మన కుటుంబానికి బాగుంటుంది. ఈ ధనత్రయోదశి రోజు కొనకూడని వస్తువులు కత్తెర, సూదులు, వాడిగా ఉండేటువంటి వస్తువులు ఇట్లాంటివి కొనకూడదు. మరి ఏం కొనాలి? బంగారము, వెండి, రాగి ఇట్లాంటి వస్తువుల్ని కొని కుబేరుణ్ణి మనము ఆరాధన చేస్తాము. ఇప్పుడు మనము నరక చతుర్దశి గురించి తెలుసుకుందాం. నరక చతుర్దశి 20 అక్టోబర్ 2025 సోమవారం రోజు నిర్వహించుకోవాలి. మరి నరక చతుర్దశి రోజు ఏం చేయాలి? ఉదయమే లేచి చక్కగా నువ్వుల నూనెను బ్రహ్మరంధ్రం పైన పెట్టి శరీరం మొత్తం కూడా నువ్వుల నూనెను రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనం స్నానం చేయాలి. స్నానం చేయడానికి ముందు ఇది ఒక శ్లోకము మనం చదువుకోవాలి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమానస్య విభీషణ కృపయా పరశురామస్య సప్తైదే చిరంజీవినా. వీళ్ళు ఏడుగురు ఉన్నారు. వీళ్ళు సప్త చిరంజీవులు అంటారు. వీళ్ళను ఎప్పుడైతే మనం జ్ఞాపకం చేసుకొని స్నానం చేస్తామో మనకు పూర్ణ ఆయుష్ ఉంటుంది, అపమృత్యు దోషము అనేది తొలగిపోతుంది. అందుకోసం ఖచ్చితంగా నువ్వుల నూనెను శరీరానికి రాసుకొని అభ్యంగన స్నానం ఆ రోజు ఉదయం చేయాలి. తర్వాత సాయంకాలము తప్పకుండా మళ్ళీ మనము ధనత్రయోదశి రోజు ఏదైతే ఆ దీపం పెట్టామో ఆ దీపాన్ని కూడా ఖచ్చితంగా మనం వెలిగించాలి. ఈ నరక చతుర్దశి రోజు సప్త చిరంజీవులను మనం జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఇంకో చిన్న పని ఏంటంటే ఉత్తరేణి కొమ్మను తీసుకొని తల చుట్టూ కూడా తిప్పాలి. తిప్పుతూ ఒక శ్లోకం చదవాలి. శీతలోష్టే సమాయుక్త సకంటక దళాన్విత హరపాప అపామార్గ భ్రామ్యమాన పునః పునః. అంటే ఈ శీతాకాలంలో వచ్చేటువంటి కంటకములు, ఆపదలు అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఆ ఉత్తరేణి కొమ్మను తల చుట్టూ తిప్పాలి. భ్రామ్యమాన పునః పునః అట్లా తిప్పడం వల్ల ఈ నరక చతుర్దశి రోజు వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మనకు పూర్ణాయుష్ ఉంటుంది అని చెప్పేసి అందుకోసము ఆ నువ్వుల నూనె రాసుకొని మీకు ఉత్తరేణి కొమ్మ దొరికితే సంతోషం, దొరకకపోతే కనీసం ఈ శ్లోకం చదవండి, ఈ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ నరక చతుర్దశి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత యజమాని నల్ల నువ్వులు తీసుకొని కాస్త ఆ దక్షిణం వైపు తర్పణం విడవాలి, యమతర్పణం విడవాలి. యమతర్పణం విడవడానికి ఒక 14 నామాలు ఉన్నాయి. ఆ 14 నామాలు ఏంటంటే యమాయ ధర్మరాజాయ మృత్యవే చ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ నిత్యాయ పరమేష్టినే ఔదంబరాయ కథనాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ వై నమః అని ఈ 14 నామాలతోటి మనము ఎప్పుడైతే తర్పణం విడుస్తామో యమదోషాలు తొలగిపోయి యజమానికి, కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా సాయంత్రము యమదీపం పెట్టండి. కాస్త ప్రసాదము కానీ పండు కానీ నైవేద్యము ఖచ్చితంగా ఆ దీపావళి రోజు కూడా, అంటే నరక చతుర్దశి ఉదయం చేసుకుంటాము, సాయంత్రం కూడా దీపం పెట్టాలి. ఇది నరక చతుర్దశి గురించిన విషయాలు. ఇప్పుడు మళ్ళీ దీపావళి రోజు సాయంకాలము ఎలా చేయాలి? మనకు ప్రదోష కాలంలో దీపావళి ఉంది కాబట్టి 20వ తేదీ రోజే దీపావళిని నిర్వహించుకోవాలి. 21 మనకు మధ్యాహ్నము 4 గంటల వరకే ప్రదోష కాలంలో లేదు కాబట్టి 21వ తేదీ రోజు మనము జరుపుకోవడం లేదు. 20వ తేదీ రోజు సాయంత్రం జరుపుకుంటాం. చక్కగా అభ్యంగన స్నానం చేసుకొని ఆ లక్ష్మీదేవి ఫోటో, రెండు ఏనుగులు ఉన్నటువంటి ఫోటో తీసుకోండి, మంచి కలువ పువ్వులు తీసుకోండి, పూజా సామాగ్రి మొత్తం కూడా సిద్ధం చేసుకోండి. తర్వాత 108 రూపాయి బిళ్ళలు అవి కూడా తీసుకోండి. తీసుకొని చక్కగా 2 దీపాలు వెలిగించండి. అలక్ష్మి వెళ్ళిపోవడానికి మనము ఈ యొక్క దీపావళి పండుగ రోజు దీపావళి జరుపుకుంటాం. మరి అలక్ష్మి ఉంటే మనకు దారిద్ర్యాలు వస్తాయి. లక్ష్మీదేవికి గనక పూజ చేస్తే లక్ష్మి వస్తుంది అని మన హిందువుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి ఆ రోజు ఎట్లాంటి ప్రార్థన చేయాలి, ఏం శ్లోకాన్ని చదవాలి? మహాలక్ష్మి అష్టకం, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే, ఈ అష్టకం చదవండి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. ఆ తర్వాత ఇంకా నవగ్రహ దోషాలు తొలగిపోవడానికి వీలైతే నవగ్రహ పూజ కూడా చేయండి. ఏం చేస్తాం ఆ రోజు? ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహిత ప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతాం. లక్ష్మీ నామాల్ని ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఇలాంటి 108 నామాలు చదివి చక్కగా కుంకుమార్చనం చేస్తాం. ఈ రకంగా చేయడం వల్ల అలక్ష్మి తొలగిపోతుంది. అయితే ఈ దీపావళి రోజు మనము ఉదయము కాస్త పెరుగు మనం స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని కాస్త కలపాలి. పెరుగు లక్ష్మీదేవికి చిహ్నం. అది వేసుకొని కాస్త స్నానం చేయండి. ఆ రోజు ఉదయం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది పెరుగు కాబట్టి కొద్దిగా కలుపుకోండి. తర్వాత ఈ లక్ష్మీ పూజ చేసిన తర్వాత చక్కగా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా మనకు ఉత్తర భారతదేశం లాంటి ప్రాంతాలలో ఈరోజు నిశీ పూజ అనేది ఒకటి ఉంటుంది. దీన్ని అర్ధరాత్రి 12 గంటలకు చేస్తారు. నిశీ పూజ అంటే ఏంటంటే మనం ఆ రోజు ఒక కొత్త చీపిరి కొనుక్కొని ఉంచుకొని 12 గంటలకు మనము పూజ చేసిన ప్రదేశాన్ని కొత్త చీపిరితో శుద్ధి చేయాలి. దాని తర్వాత రాళ్ళ ఉప్పును నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో మొత్తం కూడా ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకొని 108 రూపాయి బిళ్ళను చక్కగా అభిషేకం చేసి కడిగి ఆ 108 బిళ్ళల్ని చక్కగా కాస్త పసుపు కుంకుమ పెట్టి ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఈ లక్ష్మీ అష్టోత్తరంకు సంబంధించి 108 నామాలు ఉన్నాయి. ఆ నామాలతో ఆ రూపాయి బిళ్ళల్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టండి, అర్చన చేయండి, ప్రసాదము ఫలము ఏదైనా నైవేద్యంగా పెట్టండి. ఇక తర్వాత మరుసటి రోజు ఆ 108 బిళ్ళల్ని మీ బీరువాలో కానీ లేదా మీ పూజా గదిలో కానీ అవి దాచుకోండి. మీకు అలక్ష్మి తొలగిపోయి లక్ష్మి వస్తుంది. ఇది సాధారణంగా మన ప్రాంతంలో కాకుండా ఉత్తర భారతదేశంలో ఇట్లాంటివి ఎక్కువగా చేస్తారు. మీకు వీలైతే చేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత రెండోది, మనము ఏదైతే నరక చతుర్దశి రోజు తర్పణాలు అవి విడిచామో అవి చక్కగా అవన్నీ కూడా ఆ నీళ్ళలో ఆ చెట్టు దగ్గర అవన్నీ వేసేయండి. ఇది ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజకు సంబంధించిన పూర్తి విశేషాలు. జ్ఞానప్రదీపం అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. మరిన్ని మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఆ బెల్ ఐకాన్ను నొక్కండి. అందరికి కూడా దీపావళి ధనలక్ష్మి పూజ శుభాకాంక్షలు. అందరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని చిన్న ప్రార్థన చేస్తాను. వక్రాబ్జే భాగ్యలక్ష్మి కరతల కమలే సర్వదా ధానలక్ష్మి దోర్దండే వీరలక్ష్మి హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మి ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మి నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మి సర్వాంగే సౌమ్యలక్ష్మి మయితు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మి. అందరికి కూడా అలక్ష్మి వెళ్ళిపోయి సకల సౌభాగ్యాలు కలగాలని మీ అందరికి కూడా ఈ ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. మీ ఆచార్య వేణుగోపాల్.